బంగారం ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. 10 గ్రాముల బంగారం లక్షకి చేరువలో ఉంది. ఎప్పటికీ నిలిచి ఉండే లోహం ధరలు పెరిగాయంటే ఓకే, ఫ్యూచర్ కోసం పెట్టుబడి పెడుతున్నాం అనుకోవచ్చు. కానీ 4 ముక్కలు కొనేసుకొని తీసేసిన మామిడి ధర కిలో 2.5 లక్షలంటే మాటలా? అసలు వీటిని కొనగలమా, తినగలమా? అయినా కానీ వీటి డిమాండ్ తగ్గటం లేదు. ఎందుకంత స్పెషల్? వీటిలో బంగారం ఏమైనా ఉందా? Watch the special video. వేసవి వచ్చిందంటే అందరి చూపు మామిడి పండ్లపైనే. మార్కెట్ నిండా పచ్చగా కళకళలాడుతూ కట్టిపాడేస్తాయి. మామిడి పండ్లకి రారాజు బంగినపల్లి. ఇది కేవలం తెలుగు రాష్ట్రాల వరకు మాత్రమే. వీటిలో చాలా రకాలున్నాయి. ఆల్ఫాన్జో, కేసర్, రత్నం, సింధు, నీలం లాంటి దేశీయ రకాలే కాకుండా విదేశాల్లో ఫేమస్ అయిన మామిడితో కలిపి ప్రపంచవ్యాప్తంగా దాదాపు 500 రకాలున్నాయి. వాటిలో కొన్ని అంతర్జాతీయ స్థాయిలో ఫేమస్ అయ్యాయి. ఇలాంటి రకాల్లో అత్యంత ప్రత్యేకం మియాజాకి మామిడి. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మామిడిగా పేరు సంపాదించుకున్న మియాజాకి జపాన్లో పండుతుంది. ఎర్రటి రంగు, మృదుత్వం, అద్భుతమైన రుచి మాత్రమే కాదు, ఆరోగ్యానికి చాలా మంచిదంటారు ఆరోగ్య నిపుణులు. 2 ఏళ్ల క్రితం ఈ మామిడి జత 2,70,000 అమ్ముడైంది. ఈ మధ్య భారత్లోనూ ఈ రకం మామిడి సాగు చేస్తున్నారు. పంజాబ్లో ఓ రైతు మియాజాకి మామిడి సాగు చేసి వాటిని ఎవ్వరూ దొంగిలించకుండా బౌన్సర్లని ఏర్పాటు చేశారు. ఈ సాగు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉంది. ఖమ్మం జిల్లా రూరల్ మండలం బారుగూడెం శ్రీ సిటీకి చెందిన వ్యాపారి రైతు గరికపాటి వెంకట్రావు మియాజాకి మామిడి మొక్కల్ని విదేశాల నుంచి తీసుకొచ్చి తన వ్యవసాయ క్షేత్రంలో సాగు చేశాడు. 2020 కరోనా సమయంలో జపాన్ నుంచి 15 మియాజాకి మామిడి మొక్కలు తీసుకొచ్చారు. ఒక్కో మొక్క ధర 10,000. మొత్తం 15 మొక్కల్లో 10 మాత్రమే బతికాయి. 3 ఏళ్ల తర్వాత అవి ఇప్పుడు కోతకొచ్చాయి. గతేడాది ఒక్కో చెట్టుకు 10 కాయలు కాశాయి. ఈ ఏడాది 20 నుంచి 30 కాయలు కాశాయి. ఈ రకం మామిడికాయలకి మార్కెట్లో మంచి ధర ఉండటంతో ఈ ఏడాది మరో 60 మొక్కలు తీసుకొచ్చి సాగు చేశాడు వెంకట్రావు. మియాజాకి మామిడి పండ్లకి జపాన్లో మంచి డిమాండ్ ఉండటంతో తమ తోటలో కాసిన కాయల్ని ఆ దేశానికి ఎగుమతి చేస్తున్నానని తెలిపాడు. జపాన్ మార్కెట్లో వీటి ధర లక్షల్లో పలుకుతుంది. ఈ పంటను మొదటిగా ఖమ్మం జిల్లాలో శ్రీ సిటీలో వేశారు. ఈ జాతి మొక్కలు మన నేలపైన బతుకుతాయి. ఆసక్తి ఉన్న రైతులు సాగు చేసుకోవచ్చని సూచిస్తున్నారు గరికపాటి వెంకట్రావు. 2.5 లక్షలు పెట్టి పండ్లు ఎందుకు కొనుగోలు చేయాలి, వీటి వల్ల ఏం ఉపయోగం అనే సందేహం వచ్చుండొచ్చు. అయితే సాధారణంగా మామిడి పండ్లు తింటే రక్తంలో ఇన్సులిన్ స్థాయిలని పెంచుతాయి. కానీ మియాజాకి మామిడి పండ్లు తింటే రక్తంలో ఇన్సులిన్ స్థాయిలు తగ్గుతాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇంకా ఈ మామిడి పండ్లు రోగనిరోధక శక్తిని వృద్ధి చేస్తాయి. ఒకసారి ట్రై చేస్తారా? లేదంటే 4 మామిడి పండ్లు బదులు 25 గ్రాములైనా వస్తుందంటారా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.